Mangalagiri Tenali road విస్తరణ పనులను సవరించాలని కోరుతూ ఆయా ప్రాంతాలకు చెందిన వారు ఆదివారం సాయంత్రం క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. వివరాలు వీక్షిద్దాం. mangalagiri టౌన్లోని తెనాలి రోడ్డు విస్తరణతో జీవనోపాధి కోల్పోయి పూర్తిగా నిరాశ్రులయ్యే పరిస్థితులు నెలకొనే అవకాశం ఉందని తెనాలి రోడ్డు మిద్దె సెంటర్లోని బాలగణపతి స్వామి ఆలయం నుండి కొత్త బాప్టిస్ట్ చర్చి వరకు తెనాలి రోడ్డు నివాసితులు, చేనేత వ్యాపారులు, కార్మికులు, చిరు వ్యాపారస్తులు, అద్దెదారులు శాంతియుతంగా క్యాండిల్ మార్చ్ నిర్వహించి అనంతరం నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెనాలి రోడ్డు బాధితులు మీడియాతో మాట్లాడుతూ, మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదని, కానీ మమ్మల్ని సంప్రదించకుండా, ప్రజాభిప్రాయం సేకరించకుండా గెజెట్ తీసుకురావడం తీవ్ర అన్యాయమని, ఇది ప్రజా వ్యతిరేక నిర్ణయమని, కాబట్టి గెజెట్ను వెంటనే రద్దు చేయాలని కోరారు. తెనాలి రోడ్డును అరవై అడుగులుగా విస్తరణ చేస్తే వందలాది కుటుంబాలు జీవనోపాధి కోల్పోయి రోడ్డున పడతాయని, చేనేత పరిశ్రమ దెబ్బతింటుందని, చిరు వ్యాపారాలకు అనుబంధంగా పనిచేసే కార్మికులు ఉపాధి కోల్పోతారని, అనేక మలుపులతో కూడిన తెనాలి రోడ్డు అరవై అడుగుల విస్తరణకు అనుకూలం కాదని, కాబట్టి తెనాలి రోడ్డును వన్వేగా చేసి జాతీయ రహదారికి నేరుగా కలిపే ప్రత్యామ్నాయ మార్గాలను అభివృద్ధి చేయాలని కోరారు. తెనాలి రోడ్డు చేనేత వ్యాపార పరిరక్షణ మరియు విస్తరణ బాధితుల సంఘం కన్వీనర్ జొన్నాదుల గురుమోహన్ రావు మాట్లాడుతూ, తెనాలి రోడ్డుకు ఇరువైపులా జీవనం సాగిస్తున్న వందలాది కుటుంబాలను దృష్టిలో ఉంచుకొని ఈ సమస్యను mangalagiri ఎమ్మెల్యే మంత్రి నారా లోకేష్ మానవీయ కోణంలో పరిశీలించి ఎవరి జీవనోపాధి దెబ్బతినకుండా, నిరాశ్రయులు కాకుండా మంచి ప్రణాళికతో అభివృద్ధి చేపట్టాలని కోరారు.
తెనాలి రోడ్డు విస్తరణ జరుగుతున్నందువల్ల సఫర్ అవుతున్న బాధితులు వీళ్ళందరూ కూడా వీళ్ళందరి తరపున కానీ ఈరోజు ర్యాలీ జరగటం కానీ మా తరపున గత ప్రభుత్వాల ఈ జీవో తీసుకొచ్చినాయి. గత ప్రభుత్వాలు కూడా మా యందు దయించి వెనక్కి తగ్గినాయి. ఈ ప్రభుత్వం కూడా మంచి ప్రభుత్వాన్ని ఆశిస్తూ ఈ తీసుకొచ్చిన జీవోని ప్రతిపాదన అనేది విస్తరణ రోడ్డు విస్తరణ అనేది పూర్తిగా చేయకుండా ఇక్కడ ప్రజల అభిప్రాయం కూడా మొత్తం అరవై అరవై అడుగుల విస్తరణ అనేది చేయకుండా కొంత మా అభిప్రాయం కూడా తీసుకొని దాని ద్వారా ఏమన్నా ఉంటే ఇక్కడ వ్యాపారస్తులు కానీ ఎవరైనా కానీ నష్టపోకుండా దాని ద్వారా ఈరోజు జరిగినటువంటి చర్చి మిద్ది సెంటర్ నుంచి చర్చి దాకా జరిగినటువంటి ఈ క్యాండిల్ ర్యాలీ ద్వారా చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ప్రభుత్వానికి మేమందరం రోడ్డు విస్తరణకి పూర్తిగా అనుకూలం కాదు, పూర్తిగా వ్యతిరేకం కాదు. మా మా తరపు నుంచి మేము చెప్పబోయే విషయాలు కూడా పరిగణలోకి తీసుకొని కొంచెం మా యందు దయించి ఇది మంచి ప్రభుత్వం అని మేము కూడా ఇంటి ముందు స్టిక్కర్ వేసుకునేలాగా దయతలిచి మా తరపున మీరు కూడా ఒకసారి గత ప్రభుత్వాల తరపున కూడా మేము ప్రభుత్వ అధికారులకు కూడా విన్నవించుకున్నాము, ఈ ప్రతిపాదన విన్నవించ విరమించమని. ఈ మీడియా ముఖంగా తెలియజే తెలియజేయాల్సింది ఏమంటే మా లోకల్ ఎమ్మెల్యే మంత్రివర్యులు లోకేష్ గారికి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. మీరు కూడా మా యందు కొంచెం పాజిటివ్గా ఆలోచించి ఈ అరవై రోడ్డు అడుగుల విస్తరణ అనేది చేస్తే ఎంతమంది ఇంత ఇంతకు డబుల్ ఉన్నారండి, సమయాభావం వల్ల రాలేకపోయారు, బాధితులు చాలామంది ఉన్నారు. కొంచెం మా యందు కొంచెం ఆలోచించి మాకు మీకు కొంచెం మేలు జరిగేలాగా కొంచెం మంచి నిర్ణయం తీసుకోవాలని ఆశిస్తూ మిమ్మల్ని కోరుకుంటున్నాం. చాలామంది ఉన్నారు మాట్లాడేవాళ్ళు, వాళ్ళు కూడా.
గత జూలై ఆరవ తారీఖున మమ్మల్ని మున్సిపల్ కమిషనర్ గారు అవగాహన సదస్సు పేరుతో మమ్మల్ని పిలవడం జరిగింది. అంటే ఇట్లా తెనాలి రోడ్డును మేము అరవై అడుగులు చేయబోతున్నాము అని చెప్పేసి వాళ్ళు మాకు ఒక అవగాహన కల్పించడం కోసం సదస్సు ఏర్పాటు చేశారు. ఆ సదస్సులో కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము మీతో సంప్రదించే ఏదైనా కానీ ముందుకు వెళ్తామని చెప్పడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు వాళ్ళు మళ్ళీ మమ్మల్ని పిలవకుండా, మమ్మల్ని సంప్రదించకుండా, ఈ రోడ్లో ఉన్న వాళ్ళు ఎవరికి తెలియకుండా, అంటే మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి హైయెస్ట్ సర్క్యులేషన్ లోకల్ న్యూస్ పేపర్స్లో ఎటువంటి ప్రచురణ చేయకుండా నలభై అడుగులుగా, అంటే మన గౌతమ్ బుద్ధ రోడ్డు నుండి మిద్దె సెంటర్ వరకు నలభై అడుగులుగా ఉన్న మాస్టర్ ప్లాన్లో నలభై అడుగులుగా ఉన్నటువంటి రోడ్డుని అరవై అడుగులు చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా నలభై అడుగులు.
ఇప్పుడు నలభై అడుగులు ఉందంటారా?
ఇంతకు ముందు గౌతమ్ బుద్ధ రోడ్డు నుంచి మిద్దె సెంటర్ వరకు మాస్టర్ ప్లాన్ నలభై అడుగులు ఉంది. మిద్దె సెంటర్ నుండి వడ్లపూడి సెంటర్ వరకు మాస్టర్ ప్లాన్ అరవై అడుగులు ఉంది. నలభై అడుగులు ఉన్నటువంటి రోడ్డుని మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా, మా అభ్యంతరాలు తీసుకోకుండా, అదే విధంగా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి mangalagiriలో హైయెస్ట్ సర్క్యులేషన్ న్యూస్ పేపర్స్ లో ఇక్కడ
ఉన్నాయన్నీ సొంత షాపులు
వెళ్ళమంటాం కాదమ్మా. గత ప్రభుత్వంలో ఆర్కే గారు అడిగినప్పుడు మీరు అందరూ సానుకూలంగా స్పందించారు. స్పందించినాకే అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టారు. ఇప్పుడు ఎందుకని వ్యతిరేకిస్తున్నారు?
సార్.
మేము ఆర్కే టైం కూడా మమ్మల్ని ఎవరైనా సంప్రదించలేదు సార్.
మేము మేము దానికి వ్యతిరేకించలేదు సార్.
ఉమ్.
మాకు దాని గురించి ఇంతవరకు ఏమీ సమాధానం రాలేదు. మాకు ఇస్తాను అని చెప్పలేదు, ఇవ్వలేదు అని చెప్పలేదు. కానీ మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ రోడ్డు విస్తరణలో ఆ మాది సొంత ఇల్లులు సొంత షాపులు పోతున్నాయి సార్. ఇల్లులు కూడా మేము బయట, మా ఇల్లు కూడా పోయి మేము రోడ్డు మీద పడుతున్నాం. సో షాప్ ఒకటే కాదు కదా సార్, షాప్ తో పాటు ఇల్లు కూడా ఉంది కదా. ఈ షాప్ ఈ వ్యాపారం మేము ఇక్కడ చేస్తున్న వ్యాపారం ఇప్పటిది కాదు, ఎన్నో నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి నేను ఇక్కడ వ్యాపారం చేస్తున్నాను. మా మామయ్య గారు ఇక్కడ వ్యాపారం చేస్తారు. మీరు ఈ రోజు వెళ్ళిపోయి అక్కడ షాప్ కట్టి అక్కడ వ్యాపారం చేయమన్నారు. దాని గురించి గవర్నమెంట్ ఏమీ చెప్పలేదు, ఇస్తాము అని చెప్పలేదు, ఇవ్వము అని చెప్పలేదు. కానీ నేను ఇక్కడ పోతున్నాను, ఇప్పుడు నా ఇల్లు పోతుంది, నా షాపు పోతుంది, నేను రోడ్డు మీద పడుతున్నాను. ఈ రోజు మీరు తీసుకెళ్ళి నాకు ఆ షాప్ ఏమి ఇవ్వరు కదా సార్. కానీ ఉన్న పరంగా రోడ్డు కొట్టేస్తే నేను ఇప్పుడు రోడ్డు మీదకి వస్తాను కదా. దాని సమాధానం ఫస్ట్ చెప్పమనండి గవర్నమెంట్. నాకేం చేస్తారో న్యాయం చెప్పమనండి. మీరు టీడీఆర్ బాండ్లు అన్నారు, టీడీఆర్ బాండ్లు ఏంటి సార్? అసలు అది లా ప్రకారం లేదు టీడీఆర్ బాండ్ అనేది. సరే ఉన్నా మీరు ఏం చెప్తున్నారు? మాకు కావాల్సింది టీడీఆర్ బాండ్లు కాదు, మాకు ఇల్లులు మా షాపులు పోతున్నాయి, మా జీవన ఆధారం పోతుంది. మేము ఈ ఈ వ్యాపారం ఇప్పుడు కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి నిలబెట్టుకునే వ్యాపారం. ఒక్క రోజులో మీరు తీసుకెళ్ళి ఇంకో చోట పెట్టుకోవాలి వ్యాపారం నడుపుకునే అది.
నాది కాంప్లెక్స్ మొత్తం పోతుంది. మా సఫర్ అవుతున్నాము. మిద్దె క్షేత్రం నుంచి ఇక్కడ దాకా ర్యాలీకి వచ్చాము. మా నిర్ణయానికి సపోర్టుగా మేము మూడు సార్లు చేసాం ధర్నా. ఏది చర్చి కానీ, వినాయక స్వామి కానీ, శివాలయం కానీ, ఇవన్నీ దేని దేనికంటే మా ప్రభుత్వానికి మా గోడుని వినిపిస్తున్నాం. అది మా ప్రభుత్వానికి మా గోడు వినిపించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
అంటే మీకు వ్యాపార పరంగా కొట్లు అంటారా, లేకపోతే దేవాలయాలు కూడా చేయొద్దు, విస్తరణ భాగం చేయొద్దు అంటారా?
ఇది కోట్ మేము కోర్టులు దయాలు కానీ మొత్తం ఆపాలని కూడా కోరుకుంటున్నాం.
ఉం.
అది అది వ్యాపార పరంగా కాదు, షాపులు పోతున్నాయి, షాపుల్లో వరకు చాలా మంది పోతున్నారు, దాని ఉపాధి పోతుంది.
అంటే మీరు చర్చలకు కూడా వెళ్ళారు కదండి, ఏమన్నారు, ఏం జరిగింది?
చర్చిలు కూడా ఏం పిలవలేదండి, చెప్పి ఒక్కసారి పిలిచారు, చెప్పారు, పంపించారు, బాండ్లు ఇస్తామని.
ఆ.
అంతకంటే ఇంకేమీ మరలేదు. అది మా విన్నపం.
అంటే ఏ విధమైన రూపాయలు బాండ్లు ఇస్తా అన్నారు?
మాది టీఆర్ బాండ్లు ఇస్తానన్నారండి. అది మేము ఒప్పుకోనని చెప్పి వచ్చాము. అది ఒక్కసారే పిలిచారు చర్చిలు. మేము ఇన్ని దడాబాలాగా మేము అన్నీ చేస్తున్నాము. కానీ
ఎంతమంది ఉన్నారండి వ్యాపారస్తులు?
ఇక్కడ వ్యాపారస్తులు వంద మంది ఉంటే వంద మంది కాదు, మూడు వందల మంది.